ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి. పది మందికి ఉపయోగపడేలా మీరు చూసిన ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను ఈ వీడియో క్రిందనే ఉన్న కామెంట్స్లో పోస్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మళ్ళా మన ఈ సమ్మర్లో మనము మన పిల్లల కోసం ఇండోర్ గేమ్స్ లాగా పనికొస్తుంది, చదువుకు సంబంధించింది మరో కొత్త ఆట ఆన్లైన్లో తెప్పించాను. Alpha numeric. Alpha numeric దీంట్లో ఏమున్నాయో చూడండి. ఇది ఆరు వందల రూపాయలు. ఇదొక ఫ్రేమ్ ఇచ్చారు. ఈ ఫ్రేమ్లో ఇక్కడ బోల్ట్లు ఉన్నాయి. వీటికి బదులుగా చెక్కతో సంబంధించినటువంటి ముక్కలు ఇచ్చారు. అవి త్వరగా ఇరిగిపోతాయని చెప్పి పిల్లల కోసం ఇక్కడ బోల్ట్లు బిగించడం జరిగింది. నెక్స్ట్ దీంతో పాటుగా ఇందులో ఇంకొక షీట్ ఇచ్చారు. అంటే ఈ షీట్తో పాటు కొన్ని ఈ వుడెన్ బిట్స్ అనేటువంటి ఇచ్చారు, చెక్కవి. అంటే ఈ వుడెన్ బిట్స్ తోటి ఇక్కడ ఉండేటువంటి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వరకు మనము నంబర్స్ కూడా ఫ్రేమ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ క్యాపిటల్స్, తర్వాత హిందీ అక్షరాలు, ఆ తర్వాత కొన్ని బొమ్మలు లాంటివి కూడా దీంట్లో తయారు చేసుకోవచ్చు అని ఇచ్చారు. దీనికి కానీ ఇక్కడ ఇచ్చినటువంటి బిట్స్, వుడెన్ బిట్స్ ఏంటో చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఉన్నాయి. వీటిలో రకరకాలుగా ఉన్నాయి సైజుల్లో. చూడండి, ఇది ఒక రకం, ఒక సైజు, ఇది ఒక సైజు, ఇది ఒక సైజు ఉంది, ఇది ఒక రకం, మళ్ళా ఇది ఇదే రకం. అంటే చూడండి, ఇవి రెండు వైపులా రంధ్రాలు ఉన్నటువంటి పొడవుగా ఉన్నటువంటివి నాలుగు వుడెన్ బిట్స్. ఇవి కూడా నాలుగు ఇచ్చారు. మధ్యలో అంటే మూడు రంధ్రాలు ఉన్నాయి దీనికి, ఒకటి రెండు మూడు. దీనికి మాత్రం రెండే ఉన్నాయి. దీనికి ఒకే రంధ్రం, చిన్న బిట్స్ రెండే ఉన్నాయి. ఇవి నాలుగు ఆరు ఇచ్చారు చిన్నవి, ఒకే కలర్. ఇవి రెడ్ బిట్స్ తోటి ఆరెంజ్ కలర్ నాలుగు. ఇక్కడ హాఫ్ సర్కిల్స్ ఒక నాలుగు ఇచ్చారు. ఇక్కడ హాఫ్ సర్కిల్ కొంచెం తక్కువ, అంటే దీన్ని ఆర్క్ అనొచ్చు. ఈ ఆర్కులు నాలుగు ఇచ్చారు. వీటితోటి మనము ఈ ఫ్రేమ్లో దీనికి కావాల్సినటువంటి బహుశా ఇక్కడ ఉండేటువంటివన్నీ ఎలా పడుతుంది చూస్తే, ఇదిగో ఇక్కడ ఇక్కడ క్రాస్గా పడుతుంది. ఇవి ఇవి తీసుకున్నట్టయితే ఇక్కడ మూడు రంధ్రం ఇలా కానీ ఇలా ఇలా ఈ వైపుగా పెట్టుకోవచ్చు.
ఇవి మాత్రం ఎక్కడైనా రెండు రంధ్రాలు పెట్టేటట్టుగా ఉన్నాయి. ఇవి ఇవి క్రాస్గా రెండు, ఇందాక ఇది క్రాస్గా మూడు, ఇట్లా ఈ రెండు ఎట్లా ఉన్నదో ఇక్కడ ఈ రెండు పడుతున్నాయి. సో ఇదొకటి హాఫ్ సర్కిల్ ఇలా రెండింటికి ఎక్కడైనా సరే పెట్టుకోవడానికి సరిపోతుంది. ఇవి అంటే ఇది ఈ మూల కార్నర్ భాగంలో పట్టుకోవడానికి పనికొస్తున్నాయి. సో ఇవి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు రకాలైనటువంటి వుడెన్ బిట్స్ మనకి ఇవ్వడం జరిగింది. సో మనం పెట్టుకునేటప్పుడు ఇది పై భాగంలో పెట్టుకోవాలి. ఇలా పై భాగం లేదా ఇట్లా కింద పెట్టుకున్నప్పుడు ఇట్లా మనకు ఎదురుగా ఉండాలి. ఇప్పుడు దీన్ని చూసినట్టయితే మనము ఏబిసిడీలు రాయాలనుకున్నప్పుడు ఆల్ఫాబెట్లో క్యాపిటల్ ఏ చూడండి, మనము అంటే చిన్నపిల్లలకు నేర్పేటప్పుడు వాళ్ళకి ఎలా రాయాలో తెలియదు కాబట్టి మనము ఏబిసిడీలు రాసే విధానం ప్రకారము దీన్ని ఫ్రేమ్ చేయించినట్టయితే వాళ్లకు అవగాహన వస్తుంది. ఇది ఒక ఆటగాను సరదాగా ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ ఈజీగా నేర్చుకోగలుగుతారు. సో ఇక్కడ చూడండి, ఏ పెట్టడానికి ఏం ఉపయోగించారు, ఇందా చూసినట్టుగా ఈ క్రాస్ బిట్ అనేటువంటిది దీని ప్రకారం పెట్టినట్టయితే ఇక్కడ మధ్యలో నుంచి మనం ఏ రాసినప్పుడు ఇలా రాస్తా కనుక ఇలాగే పెట్టడం నేర్పించాలి. దాని తర్వాత మళ్ళా ఎటు గీస్తాము, ఏ అనేప్పుడు ఇలా రాస్తాం. ఆ తర్వాత మధ్యలో గీత గీస్తాం కాబట్టి ఇట్లా మధ్యలో పెట్టేస్తాం. సో ఏ తయారైపోయింది. ఓకే, నెక్స్ట్ బి కావాలనుకోండి, చూడండి ఇక్కడ రంగు కూడా ఇచ్చారు కాబట్టి సులభంగా ఉంటుంది. బహుశా ఏ తీసేద్దాం, మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టుకున్నట్టయితే మనం పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. బి కావాలంటే చూడండి, ముందు ఇట్లా మనం గీత గీస్తాం కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి గీత ముందు పైనుంచి, అంటే కింద నుంచి ఇలా పెట్టకుండా పైనుంచి ఇలా పెట్టాలి అనేది మనము పిల్లలకు నేర్పాలి. ఆ తర్వాత బి ఇక్కడ నుంచి ఇట్లా గీత గీస్తాం కాబట్టి పైనుంచి ఇట్లనే ఫ్రేమ్ చేయాలి. ఈ బోల్ట్ నుంచి ఇటు పెట్టకుండా ఈ బోల్ట్ నుంచి ఇటే పెట్టాలి. ఆ తర్వాత ఇక్కడి నుంచి మళ్ళా ఇట్లా రౌండ్ ఇలా వస్తుంది, అంటే ఇక్కడి నుంచి మళ్ళీ ఇలా చేయాలి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇట్లా రాస్తాం కాబట్టి మళ్ళీ ఇంకొక రౌండ్ చేస్తాం. తర్వాత కదా ఇట్లా వచ్చేది కాబట్టి ఈ బిట్ను ఇక్కడ తీసేసుకుంటాం. చూడండి ఇక్కడ ఉన్నట్టు సేమ్ కలర్స్ వచ్చేసాయా, వచ్చినాయా? సో బి వచ్చేసింది. నెక్స్ట్ అలాగే సి, తర్వాత సి. మీరు కూడా పెట్టేటప్పుడు ఇలాగే పెట్టాలి, చూసి జాగ్రత్తగా పెట్టాలి.
నెక్స్ట్ సి కావాలంటే ఏమున్నాయి చూడండి, రెండు గ్రీన్ ఆర్క్స్ ఇవి ఇవి చూడండి, ఇవి ఉన్నాయి. సి ఎక్కడ పెట్టారు? ఇదిగో ఈ మధ్యలో ఉండేటువంటి ఇక్కడి నుంచి ఇలా ఇట్లా రాయాలి సి. మళ్ళీ ఇటు పెట్టకూడదు, ఇటు నుంచి ఇటే పెట్టాలి. అంటే ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, సి అయిపోయింది. ఓకే, తర్వాత అట్లాగే ఇది తీసేస్తున్నాం. నెక్స్ట్ ఏంటి? డి.
డి.
డి పెట్టాలంటే ముందు చూడండి ఎట్లా పెట్టాలంటే ఇట్లా గీత గీయాలి, ఇలా పెట్టాలి. తర్వాత ఈ పైనుంచి ఇలా రాయాలి, మళ్ళీ అక్కడి నుంచి ఇట్లా రాయాలి. డి భలే ఉందా? అది చిన్న నచ్చిందా?
నచ్చింది sir.
Okay right, మరి నచ్చితే చప్పట్లు కొడతారు కదా. ఓకే నెక్స్ట్ అట్లా ఈఎఫ్ జి ఇక్కడ ఉన్నట్లు చూసుకొని, ఓ అవును కదా, సరే సరే నెక్స్ట్ అలాగే హిందీ కూడా రాసుకోవచ్చు దీంతో.
సార్ మీరు మర్చిపోయేది పెట్ట సార్. నేను అట్టు చెప్పా.
చూడండి ఇక్కడ హిందీ జెడ్ వరకు అయిపోయిన తర్వాత హిందీ ఎట్లా పెట్టాడు ఇది మీకు తెలియదు అనుకోండి, అవసరమైనటువంటి తరగతులకు దీన్ని హిందీ కూడా నేర్పించుకోవచ్చు. దాని తర్వాత బొమ్మలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది క్యారం బోర్డు బొమ్మ, త్రిభుజం బొమ్మ, రా రాంబస్ దీన్నే డైమండ్ అంటారు, దీర్ఘ చతురస్రం, ఇలా పువ్వు గుర్తు పేరు, దాన్ని కూడా మనం బొమ్మ పెట్టుకోవచ్చు. ఇంకా కొత్తగా ఆలోచిస్తే పిల్లలు మీరు కూడా సొంతంగా తయారు చేయొచ్చు.
పడవచ్చు.
మరి ఇలా ఎంతమంది దీని ఏబిసిడి పెడతారో చూడాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాం. ఓకేనా? రైట్. ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ దీని ఖరీదు ఆన్లైన్లో ఆరు వందల రూపాయలు, అమెజాన్లో తెప్పించాను. ఓకే, ఈ పెట్టు, ఈ చూడు దాంట్లో ఎట్టుందో చూసుకొని ఈ పెట్టు. మరి కనపడిందా ఈ ఎక్కడుందో? సరే పెట్టు మరి ఈ. తర్వాత
మూడు గీతలు తీసుకో.
పెట్టు, అక్కడ ఎట్లుందో చూడు, ఆ కలర్ కూడా చూసుకో. Right, very good Bhanuprasad, good. Aaradhya ఈ తీసేసి ఎఫ్ పెట్టు. పైనుంచి పెట్టాలి ఫ్రేమ్. వెరీ గుడ్, చెప్పండి. నెక్స్ట్ అజిత్ జీ పెట్టు, ఎఫ్ అయిపోయింది కదా, జీ.
తర్వాత తర్వాత అది వావ్, సూపర్ గుడ్. పో Shahid H H okay Shahid H colour చూసుకొని
తర్వాత మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఆరెంజ్, అది blue colour same H.
మళ్ళీ గీత గీత.
Right, very good, శబాష్. Next okay Praveen I. అదిగో చూడదే. ఓకే గుడ్, వెరీ గుడ్. తర్వాత అదే అది రాసే విధానం కరెక్ట్. తర్వాత షబాష్, వెరీ గుడ్. నెక్స్ట్ నిహా ఏం పెట్టాలి? జే. జే పెట్టు, చూడు జే ఎట్టుందో చూసుకో అక్కడ. అట్లా. తర్వాత అక్కడి నుంచి మళ్ళా ఇదిగో గ్రీన్ హాఫ్ సర్కిల్ అటు అటు చూడు, అక్కడ చూడు ఎట్టుందో. అటు అది చూడేముందో అది వెరీ గుడ్. జై చెప్పండి కదా అది. నెక్స్ట్ తర్వాత కే, ఇంకెవరు? అభిరామ్. అట్ట కాదు పెట్టాల్సి, తప్పు.
తప్పు
అది అటు పెట్టాలి ఫస్ట్. తర్వాత అటు. అరే ప్రవీణ్కి అర్థమైపోయింది. గుడ్, చెప్పండి కదా, very good very good. Next Bhavitha. Bhavitha L. అది వెరీ గుడ్. తర్వాత
తర్వాత బొమ్మలు ఎర్రగా.
షబాష్, వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి. నెక్స్ట్ ఓ దా ఎం పెట్టు, ఎం పెట్టు, పెడతావా? ఎం చూడు, ఎం
ఎం అంటే
అక్కడ చూసుకొని పెట్టేసి. అంటే కింది నుంచి పెట్టకూడదు, పైనుంచి పెట్టాలి ఫస్ట్,
ఇదిగో
అటు నుంచి ఇటు పెట్టాలి. కానీ సరే పెట్టేసాయి.
నువ్వు వాడిని అంటారు మళ్ళీ నేను పెడతాను.
పైనుంచి పైనుంచి. చూసావా ఆ బడి పిల్లలకు మనకి ఎంత తేడా ఉందో వాళ్ళకి తెలియట్లా. అదే వెరీ గుడ్, సపోర్ట్ కొట్టండి. షబాష్. అట్లా ఈ రకంగా మీరు వాటిని పేర్చాలి, ఓకేనా? అట్లా జెడ్ వరకు మళ్ళా బొమ్మలన్నీ ఒక్కొక్కటి మొత్తం పేర్చేసేయాలి, ఓకేనా? Right, very good, thank you.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత గంట గుర్తు వస్తుంది. దానిపై మరలా టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ పైన కూడా టచ్ చేయండి. మీ అభిప్రాయాలను ఈ వీడియో క్రింద పోస్ట్ చేయండి.